Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఎరుపు తెలుపు జెర్సీ రకము ఒకటి చూపిస్తాము. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. అన్నమయ్య జిల్లా నియర్ మొలకచెరువు దగ్గర పెద్దదీప సముద్రం. ఎరుపు తెలుపు మూడు కలర్లు. ఎవరికైనా కావాలంటే కింద డిస్క్రిప్షన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి దాని రేటు అన్నీ కనుక్కోవచ్చు. ఎవరికైనా నచ్చితే లోకల్ వాళ్ళు ఎవరైనా కానీ బయట గేట్ అంతా ఎండకి వానకి బాగా తట్టుకుంటుంది. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. చూడండి, ఇప్పి తోలు చూపిస్తాము. రైతు వస్తున్నాడండి. దాని పళ్ళు, దాని మిల్క్ కెపాసిటీ, ఎన్ని డేస్ టైం ఉంటుందో అన్నీ చెప్తాము. ఇప్పి తోలు చూపిస్తాము, చూడండి. చూడండి, రెండో సుళ్ళు. ఎవరికైనా కావాలంటే చూడండి. ఎట్లా పోతావు, ఇట్లా పోతావు, ఇట్లా పోతావా? పద. నువ్వు ప్యాడ్ పెట్టేనే చూపి పళ్ళునా.
కొత్త కళ
చూడండి, కొత్త కూడా ఎన్నో రెండో అయితే ఉంటుంది కదా.
రెండో ఈత.
కొత్త కాడ రెండో సుళ్ళు. ఎన్ని వచ్చిందంట తొలసూరికి?
తొలిచూరికి ఏడేడు వచ్చింది.
తొలసూరికి ఏడేడు వచ్చిందంట. చూడండి, బుద్ధి అనక చదువు అంతా బాగుంది. ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది?
ఈ పదహైదు రోజులు.
ఇంకా పదిహేను రోజులు టైం ఉంది. వరుస అంతా బాగా వస్తుంది. రోజు మీద పదహైదు లీటర్ల కెపాసిటీ. పద,
పదహారు లీటర్లు వస్తుంది.
పదహైదు నుంచి పదహారు. ఎవరికైనా కావాలంటే చూడండి వీడియో. బయట ఎండకి వానకంతా తట్టుకుంటుంది. చాలే, తిప్పుకొని రా. చూడండి, ఎండకి వానకి అంతా తట్టుకుంటుంది. మూడు కలర్ మిక్సింగ్. ఏడ బయటైనా బాగా తట్టుకుంటుంది కదా.
ఆహా.
చూడండి, ఎండకి వానకి బాగా తట్టుకుంటుంది. ఎవరికైనా కావాలంటే పీటీఎం అన్ని అన్నమయ్య జిల్లా నియర్ మొలకొచ్చేరు దగ్గర పెద్దది సముద్రం. కింద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి దాని రేటు అంతా కనుక్కోండి. చదువు పెట్టు బుద్ధియా. చూడండి, బుద్ధి వెనక బాగుంది. ఇంకా వస్తుందిలే, గట్టి బాక్స్ కదా, వరుస బాగా వస్తుంది. హే.